దేవునికి మహిమ కలుగునుగాక. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన తండ్రి నశించిన దాన్ని వెతికి రక్షించటానికి మనుష్య కుమారుడు ఈ భూమి మీదకి వచ్చాడు. మనుషులందరూ కూడా దారి తప్పిపోతున్నప్పుడును ప్రతి ఒక్కరిని కూడా బ్రతికించటానికి ఆయన భూమి మీద రావడం జరిగింది. ఒక వర్గానికి, ఒక కులానికి, ఒక మతానికి కాదు. ఆరిన నేల మీద బ్రతుకుతున్న ప్రతి మనిషికి ఆయన రక్షణ కాపుదల ఇవ్వటానికి వచ్చాడు ఆయన. నీవు నమ్మితే ఆయన కార్యాలు చూడగలవు. నీవు నమ్మితే ఆయన మహిమను చూడగలవు. దేవుని పిల్లలైన అందరూ కూడా ఆలోచించే విధానం ఏంటంటే, మన జీవితము మనము కట్టుకోలేం, మలుచుకోలేం. మనకి ఎవరొకరు ఆదరించేవారు ఉండాలి. అనగా చెప్పేవారు ఉండాలి, నడిపించేవారు ఉండాలి, బలపరిచేవారు ఉండాలి. అప్పుడే మనం ముందుకు నడవటానికి అవకాశం ఉన్నది. నేను వెళుతాను, నాకు తెలుసు అన్న ఆలోచన కలిగి ఉన్నట్లయితే మనం వెళుతున్న మార్గము సరి అయిందో కాదో అన్నది మనకు తెలియదు. తెలిసిన వ్యక్తితో ప్రయాణం చేస్తే ఆ ప్రయాణంలో చక్కగా మనము సాగిపోగలం. తెలియకుండా ప్రయాణం చేయడం మంచిది కాదు. అజ్ఞానం అవుతుంది కానీ జ్ఞానము కాదది. నడిపించే ఒక నాయకుడు మనకు ఉండాలి, చెప్పే నాయకుడు ఉండాలి, ఆదరించే నాయకుడు ఉండాలి. ఈ దినము ఏం ఎలా అయిపోయిందంటే, మాకు ఎవరు చెప్పడానికి అవసరం లేదు, మేము వెళ్ళగలము అని అనుకుంటున్నారు. కానీ వారి గమ్యానికి చేరలేకపోతున్నారు. మధ్యవర్తి ఉండడం చాలా అవసరం. మధ్యవర్తి లేకుండా ముందుకు వెళ్ళలేం. పరమందున్న దేవుడు మనకును మధ్యవర్తిగా ఉండి, పరలోకమందున్న తండ్రికి మధ్యవర్తిగా మనకుండి, యేసుక్రీస్తుల వారు మనకు మార్గదర్శిగా ఉన్నాడు.
మార్గాన్ని చూపిస్తున్నాడు. వాక్యము చెప్పబడుతున్న మాట, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునని యేసుక్రీస్తుల వారు మాట్లాడడం జరిగింది. మనం అర్థం చేసుకోవాలి దేవుని పిల్లారా. మన పిల్లలు ఉన్నారు, వారికి మంచి చెడులను మనం చెప్తాం. మనం ఎలా ప్రయాణం అయితే మన పిల్లలు కూడా అలాగే ప్రయాణం అవుతారు. మనం ఏ విధంగా జీవిస్తే పిల్లలు కూడా ఆ విధంగానే జీవిస్తారు. యేసుక్రీస్తు మార్గంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మంచి ఆలోచన కలిగి, మంచి మనసు కలిగి, మంచేదో చెడేదో ఆలోచించటానికి అవకాశమును ఉన్నది. కాబట్టి యేసుక్రీస్తుల వారుతో నడిచినట్లయితే, ఆయనతో మనం ఉన్నట్లయితే చక్కటి జీవితాన్ని మనం జీవించగలము, నడవగలము. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని పిల్లలైన మీరందరూ ఆలకించే విషయం ఏంటంటే, సత్యాన్ని గ్రహించటానికి ప్రయత్నం చేయాలి. ఆయనే సత్యము, ఆయనే జీవము, ఆయనే మార్గమై ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు తప్ప ఇంకొక దేవుడు లేడు అన్న ఆలోచన మనం కలిగి ఉండాలి. ఆయనే నిజమైన దేవుడు, ఆయనే సర్వస్వమును సమకూర్చి విమోచన క్రయధనాన్ని ఇచ్చాడు ఆయన. అంటే మన పాప బంధకాల నుంచి విడిపించి, శాపాల నుంచి విడిపించి, అంటే చెడు వ్యసనాల నుంచి విడిపించి ఆయన మార్గాన్ని మనకు చూపించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. వినగలిగిన మనసు నీకున్నట్లయితే నీవు ఆశీర్వదించబడతావు. వినగల ఆలోచన నువ్వు కలిగి ఉన్నట్లయితే నీవు దీవించబడతావు. అందుకే దేవుని వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నడుస్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు ఆయన మాటను మనం శ్రద్ధగా వినటానికి ప్రయత్నం చేయాలి. అంటే తన పిల్లలకు బోధించడం కానీ, తన్ను తన్ను పరీక్షించుకొని ఆలోచించుకోవడం కానీ, దేవుడు జ్ఞానాన్ని ఇస్తున్నాడు. దేవుడు మనకు ఆలోచన చెప్తా ఉన్నాడు. నువ్వు ఏ విధంగా మాట్లాడాలో, ఏ విధంగా మాట్లాడొద్దో, ఏ విధంగా నడవాలో, ఏ విధంగా నడవద్దు అని దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు నిజంగా దేవుణ్ణి ప్రేమ మనలో ఉండటానికి దేవుడు ఇస్తున్న అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు. హల్లెలూయా. సంఘము అనేది ఆయన రక్తమును పెట్టి కొన్నాడు. సంఘము ఎవరి సొత్తు కాదు, సంఘము నీది నాది కాదు. ఆయన ప్రాణం పెట్టి స్వరక్తం ఇచ్చి సంఘం కొన్నాడు. అనగా ఆత్మలను సంపాదించుకున్నాడు ఆయన. ఆయన పిల్లలను నశించిపోవడానికి ఆయనకి ఇష్టం లేదు కాబట్టి స్వయాన యేసుక్రీస్తు ప్రాణం పెట్టి రక్తం కార్చి అనేకుల గురించి సర్వలోక పాపమును మోసుకుపోతున్న దేవుని గొర్రెపిల్ల అన్న విషయాన్ని యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాల్లో మనం చదివినట్లయితే, ఆయన ఒకరి గురించి కాదండి, సర్వలోకము సర్వలోకములో ఉన్న మనుషులందరి పాపము తన భుజాల మీద మోసుకొని వెళుతున్న మనం చూస్తూ ఉన్నాం. ఒక్కరి పాపమని కాదు, సర్వలోక పాపము అనగా ఆయన చూడండి దేవుని పిల్లారా, మన పాప బంధకాలను విడిపించి సంఖ్యలను తెంచివేసి మనకు నిజమైన స్వతంత్రాన్ని అనుగ్రహించాడు ఆయన. ఈ దినాల్లో చాలామంది దేవుని పిల్లలారా ఆలోచించగలిగినది ఏంటంటే, మనం ఇంకా బందీగా ఉన్నట్లయితే మనకు నిజమైన ఆనందం మనలో లేదు. కాబట్టి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించలాగన, ఆశీర్వదించలాగన, నశించిన దాన్ని వెతికి రక్షించటానికి భూమి మీదికి యేసుక్రీస్తు రావడం జరిగింది. ఆయనకే మహిమ కలుగునుగాక. పరమందున్న దేవా, నీకే స్తోత్రము వందనాలు చెల్లిస్తూ వాక్యం మా జీవితానికి అప్లై చేసుకుని ఆశీర్వదించడానికి మాకు సహాయం చేయమని తండ్రి, మీ ఆశీర్వాదం మాకు కావాలి. మేము కూడా ప్రభా ఒకరికి తండ్రి బలపరుస్తున్నప్పుడు తండ్రి మా జీవితం ఏ విధంగా ఉంటుందో మాకు నేర్పించమని, మా నడవడి విధానం, మాట విధానం, చూపు విధానం అయ్యా నీకు అనుకూలమా లేనట్లయితే మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని బలపరచండి. అతిక్రమములను దాచిపెట్టినవాడు వర్ధిల్లుడు, ఒప్పుకొని వదిలిపెట్టినవాడు వర్ధిల్లుతాడని మీ లేఖనం చెప్తుంది. కాబట్టి మమ్మల్ని బలపరిచి కృప చూపించి నడిపించమని యేసుక్రీస్తు ప్రార్థించి అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.